హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో ఫెస్టివల్ ఆఫర్స్, ఫెస్టివల్ న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాము. ముందుగా శాంపిల్స్ అయితే చూసేద్దాము. ఆన్లైన్లో చాలా ట్రెండ్గా వెళ్తున్నటువంటి శారీ పర్పుల్ కలర్ శారీ అండి. మనకి జరీ బోర్డర్ అనేది వచ్చేస్తుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, జరీ బోర్డర్. ఈ వీడియోలో కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 500 రూపాయలు స్పెషల్ ఆఫర్. నెక్స్ట్ డోలా సిల్క్లోనే 800కి 1+1 ఆఫర్ అండి. మనకి డోలా సిల్క్లో ఫ్యాబ్రిక్ క్వాలిటీ బేస్ చేసుకొని మనం ఆఫర్లు అనేది పెట్టడం జరిగింది. అయితే మా దగ్గర మాత్రం రేట్ తక్కువ ఉంటుంది. 450కి 1+1 ఆఫర్. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్, పెట్టుబడి శారీస్కి చాలా గ్రాండ్గా ఉంటుంది. జార్జెట్లోనే పిచ్చివాయి ప్రింట్ అండి. యాక్చువల్గా 500 రూపాయల శారీ ఇది. మనకి ఈరోజు 1000కి 3 స్పెషల్ ఆఫర్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇంతకు మునుపు నేను చేసినప్పుడు ఈ వీడియో 500 రూపీస్ నేను ఇదే క్వాలిటీ పిచ్వాయి ప్రింట్ అనేది చేశాను. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. 1400 రూపాయలకి 1+1 ఆఫర్. 700 రూపాయలు మనకి శారీ విత్ బ్లౌజ్ అండి ఇది. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫరు, హోల్సేల్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీడియోలో కొన్ని మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. చాలా వెరైటీస్ వచ్చినాయండి. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ విజిట్ చేసినట్టయితే మీకు కావాల్సినటువంటి వెరైటీ హ్యాపీగా పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మ్యాక్సిమం అందరూ కూడా వాట్సాప్ ద్వారా కాకుండా వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవడానికి మీరు ట్రై చేయండి మేడం. ఎందుకంటే వెబ్సైట్లో అయితే మీకు నచ్చినటువంటి కలర్ ఇన్ టైంలో పర్చేజింగ్ చేసుకోవచ్చు. వాట్సాప్లో మేము ఆన్సర్ చేయటం లేట్ అయ్యి అది తర్వాత మీరు అడిగిన టైంకి లేదు అనడం కాకుండా హ్యాపీగా వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి వెళ్ళిపోదామా?
వాట్సాప్ స్టేటస్లో ఈ స్టాక్ రాగానే అప్డేట్ చేశాను. చూశారు కదా, నేను వీడియోలో ఈ కలరు ఒక 50 శారీ అనేది మీకు విజిబుల్ అయ్యేటట్టుగా చేస్తున్నాను. కానీ మనం 500 శారీస్ తెప్పించామండి ఇవి. ఇదిగోండి, ఈ కలరు ఇన్స్టాలో ఎంత అమ్ముతున్నారో మీ అందరికీ ఐడియా ఉంది. మన దగ్గర మాత్రం 500 రూపాయలు స్పెషల్ ఆఫర్లో 500 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక రీసెలర్స్ కూడా బాగా బుక్ చేసుకున్నారు. నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టగానే రీసెలర్స్ కూడా బాగా బుక్ చేసుకున్నారు. ఇదిగోండి, నేను ఇంకా వీడియోలో ఇలా ఉంటుంది మన దగ్గర కలెక్షను, ఇలా బల్క్గా ఉంటుంది అని చెప్పడం కోసం నేను ఎప్పుడు యూట్యూబ్లో ఇలా చూపిని వాట్సాప్ స్టేటస్లోనే పెడతానండి.
చాలా మంది ఏంటంటే స్టాక్ అయిపోయింది అంటున్నారు, మీరు ఒక 10 శారీస్ 15 శారీస్ తెప్పిస్తారా అని అడిగారండి. కాదు, సింగిల్ కలర్ 500 శారీస్ అయినా మనం డిజైన్ బట్టి ఆ కలర్ కాంబినేషన్ బట్టి ట్రెండ్గా వెళ్తున్నటువంటిది అయితే 500 శారీస్ అయినా తెప్పిస్తాము. నేను వాట్సాప్ స్టేటస్లో ఈరోజు పెట్టాను, 500 శారీస్ తెప్పించాము మేడం. ఇవి ఇప్పుడైతే నేను కొన్ని మాత్రం శాంపిల్ చూపించాను కదా. ఇక శారీ వ్యూ అయితే చూస్తున్నారు కదా మేడం, డార్క్ బ్రింజల్ కలర్ అంటారు, purple colour, dark violet colour అంటారు. టూ సైడ్స్ కూడా మనకి జరీ జకాట్ బార్డర్ అనేది వచ్చేసింది. ఇక శారీ ప్యాటర్న్ అయితే మనకి వైట్ ప్రింట్ అనేది కలంకారీ ప్యాటర్న్ తీసుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి పళ్ళు కూడా చూసేద్దాం. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా మేడం. ఆన్లైన్లో చాలా ట్రెండ్గా వెళ్తున్నటువంటి శారీ మన దగ్గర అయితే 500 రూపాయలు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ పీస్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి బ్లౌజ్లో ఈ విధంగా బుటా వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. లో బడ్జెట్లోనే ఇది పెట్టుబడి పర్పస్ అయినా తీసుకోవచ్చు, పర్సనల్గా అయినా తీసుకోవచ్చు మేడం. ఇలాంటి కలెక్షన్లు ఆన్లైన్లో ఉండేటటువంటి వెరైటీ ముఖ్యంగా మా దగ్గర చాలా ఉంటాయండి. నేను వీడియోలో చేసినా చెప్పినా ఆన్లైన్కి సంబంధించినటువంటి వెరైటీ ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ టైం కూడా నేను బెనారస్ జార్జెట్ చేశాను, మీ అందరికీ ఐడియా ఉంది కదా, ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. మనకి సిల్వర్ జరీ బోర్డర్తో వచ్చినటువంటి పిచ్వాయి ప్రింట్ అండి. వెయిట్లెస్ జార్జెట్ 500 రూపాయలు యాక్చువల్గా దీని కాస్ట్. ఈ రోజు మనం స్పెషల్ ఆఫర్లో 1000కి 3 అనేది ఇస్తున్నాం మేడం. చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. నేను ఓపెన్ చేయట్లేదు మేడం, మీకు అందరికీ ఐడియా ఉంది కదా పిచ్వాయి ప్రింట్స్. ఇదిగోండి, ఇందులోనే మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే వచ్చేస్తాయి. నేను ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా అంతే ఫ్లోరల్ ప్యాటర్న్, మనకి ఈ విధంగా ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది. అలాగే జరీ, ఇదైతే గోల్డ్ జరీ యూజ్ చేశాడు, ఇది సిల్వర్ జరీ యూజ్ చేశాడు చూడండి. కలెక్షన్ అంతా కూడా చాలా వచ్చిందండి. నేను ఈ విధంగా వీడియో లెంతీ అయిపోతుందని ఓపెన్ చేయకుండా అయితే షేర్ చేస్తున్నాను. ఒకసారి ఓపెన్ చేస్తానండి. ప్యాటర్న్, ఫ్లోరల్ ప్యాటర్న్ ఒకటి, పిచాయ్ ప్రింట్ ఒకటి ఓపెన్ చేస్తాను, మీకు కూడా ఐడియా వస్తుంది కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఈ విధంగా మనకి కలర్ చార్ట్ చాలా ఉన్నాయండి, కొన్ని మాత్రమే నేను చూపించాను. ముందుగా పిచాయ్ ప్రింట్ అయితే తీసేసుకుందాము. మనకి onion pink, light baby pink mix ఈ విధంగా తీసుకున్నాడు. Silver zari Kanchi border, contrast pink colour. ఇక పిచాయ్ ప్రింట్ అయితే milk gold, skin gold colour కాంబినేషన్తో సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. వీడియోలో నేను చెబుతున్నానని కాదండి, క్వాలిటీ అయితే అంతలా చాలా బాగుంటుంది. ఇది వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్మూత్గా కూడా ఉంటుంది. ఇక బ్లౌజ్ అయితే ఈ విధంగా మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసాడు, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసి. ఇక పళ్ళు చూడండి, ఇదిగోండి ఈ విధంగా మనకి పళ్ళు అయితే ఈ విధంగా డిజైన్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది.
1000కి 3 శారీస్ మేడం. ఇది ఒక్కటి ఇంతకు మునుపు 500 రూపీస్, ఇప్పుడు 1000కి 3 అనమాట. నేను పిచ్వాయి ప్రింట్ ఒకటి ఓపెన్ చేస్తానన్నాను. నెక్స్ట్ ఫ్లోరల్ ప్యాటర్న్లోనే ఇంకోటి ఓపెన్ చేస్తాను. ప్రతి ఒక్కటి కూడా నేను ఒకటి ఓపెన్ చేస్తాను, ఎందుకంటే మిగిలిన కలర్స్ కూడా వ్యూ అనేది అలాగే ఉంటుంది అని మీకు ఐడియా రావటం కోసం. సేమ్ మనం ఫ్లోరల్ ప్యాటర్న్లోనే ఇంతకు మునుపు మనం పిచ్వాయి ప్రింట్ చూపించాం కదా, ఇది ఫ్లోరల్ ప్యాటర్న్ అండి. చూసారు కదా, సిల్వర్ బార్డర్ అనేది వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్స్ట్రాడినరీ వెయిట్లెస్ క్వాలిటీ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజు. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ కనుక చూసినట్టయితే ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు ప్యాటర్న్ చూసారు కదా, మనకి ఒక పికాక్ ప్యాటర్న్ అనేది బార్డర్ ఎల్లో కలర్ తీసుకున్నాడు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ స్మూత్గా ఉంటుంది మేడం. ఆఫీస్ వేర్కి ఈజీ వాషబుల్, మనకి మెయింటెనెన్స్ లేకపోయినా వాషింగ్ మిషన్లో రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ కలెక్షన్ డోలా సిల్క్ వచ్చింది. 800కి 1+1 ఆఫర్, అది చూసేద్దాం మేడం. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది డోలా సిల్క్ అండి. 800కి 1+1 ఆఫర్, 630 మెజర్మెంట్ వస్తుంది. స్నఫ్ కలర్ బార్డర్కి మనకి సంపెంగ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇక్కడ స్నఫ్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో ఇక్కత్ ప్రింట్ తీసుకున్నాడు. ఇదిగోండి, ఇవి కూడా ఆన్లైన్లో చాలా ట్రెండ్గా వెళ్తున్నాయండి. చూసారు కదా, నేను ఓపెన్ చేయట్లేదు, చూడండి. చాలా అంటే 800కి 1+1 ఆఫర్ అండి. ఇందులో మోర్ దెన్ 100 ప్యాటర్న్స్ వచ్చినాయి. నేను వీడియోలో కొన్ని ప్యాటర్న్స్ మాత్రమే చూపిస్తున్నాను మేడం. ఇదైతే మనకి బార్డర్ ఫాయిల్ ప్రింట్ వచ్చింది కదా, సేమ్ డోలా సిల్క్లోనే జరీ బార్డర్. బయట 550 రూపీస్ అమ్ముతున్నారండి, మీ అందరికీ కూడా తెలుసు. బయట 550 రూపీస్ అమ్ముతున్నారు. మన దగ్గర 800 1+1 ఆఫర్. ఇదిగోండి, చాలా బాగుంటుంది, క్వాలిటీ స్మూత్గా ఉంటుంది, జరీ బార్డర్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్. ఈ ఫోటోలో ఉన్న విధంగా కొద్దిగా డల్గా కనిపిస్తుంది అండి వీడియోలో, కానీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ. వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే మనం డోలా సిల్క్లో ప్యాటర్న్స్ అప్డేట్గా ఉంటున్నామండి, ఎందుకంటే ట్రెండ్గా వెళ్తున్నటువంటి ఫ్యాబ్రిక్. పైగా ఇందులో కొద్దిగా మీకు లాంగ్ ఫ్రాక్ పర్పస్ మాకు బొటిక్స్ వాళ్ళు బాగా తీసుకెళ్తున్నారు ఈ ఫ్యాబ్రిక్. చూడండి, ఇదైతే చూడండి పిచ్వాయి ప్రింట్, కలంకారీ ప్యాటర్న్, మనకి పిచ్వాయి ప్రింట్స్ కూడా వచ్చినాయి. ఇలా డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. ఇదైతే చాలా అంటే చాలా ప్యాటర్న్స్ అండి. మీరు షాప్కి వచ్చినట్టయితే ఒక డోలా సిల్క్లోనే ఒక 1000 శారీస్ చూడొచ్చు మేడం. నేను వీడియోలో చాలా అంటే చాలా కొద్ది చూపించానండి. షాప్ను విజిట్ చేసినట్టయితే డోలా సిల్క్ ఒక్క ఫ్యాబ్రిక్లోనే 700 1+1 ఆఫర్ కానీ 800 1+1 ఆఫరు, మీకు ఫాయిల్ ప్యాటర్ను, జరీ బార్డరు, మినిమం 1000 శారీస్ చూడొచ్చండి. నేను జోక్గా చెప్పట్లేదు, మీరు షాపును విజిట్ చేయండి, 1000 శారీస్ పైనే ఇంకా మీరు చూడొచ్చు అనమాట. చాలా మంది కూడా పెట్టుబడి శారీస్కి మా దగ్గర తీసుకెళ్లిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే quality with best price madam.
క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అంటే మీరు ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా కూడా ఆ శారీ అనేది వాళ్ళకు కూడా చాలా నచ్చింది. ఈ విధంగా నేను వేయాలే కానీ చాలా ఐటమ్ ఉందండి. నెక్స్ట్ కలెక్షన్ చూడాలి కదా, అందుకే నేను ఈ విధంగా ఇంతటితో ఈ ఐటమ్ ఆపుతున్నాను. 1400 1+1 ఆఫర్ అండి. నేను ఇవి కూడా కలర్ కాంబినేషన్స్ చాలా వచ్చినాయి కదా, ఫాస్ట్గా అయితే చూపించేస్తున్నాను. ఓపెన్ అయితే చేయట్లేదు మేడం, ఎందుకంటే మనకి కంచి బోర్డరు శారీ మొత్తం కూడా బుటా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ మీకు ఈ విధంగా ఐడియా కోసం మాత్రం చూపించేస్తున్నాను. ఇక్కడ చూడండి, సేమ్ ప్యాటర్న్ 7 కలర్స్ వచ్చినాయి. నాచు green, parrot green, blue colour, మనకి magenta pink purple mix, royal blue and snuff colour. Madam నేను శారీస్ చూపించేటప్పుడు కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేయకుండా చూపిస్తే అవతల వాళ్ళకి అర్థం అవ్వచ్చు అవ్వకపోవచ్చు. మొన్న ఒక కామెంట్ పెట్టారండి, మేము వీడియో చూస్తున్నాం కదా కలర్స్ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయటం అని. ఏ వీడియోలైనా శారీ చూపించేటప్పుడు కలర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం, కలర్ ఎక్స్ప్లెయిన్ చేయకుండా మనం శారీ గురించి నేరేషన్ ఇవ్వలేం కదా. శారీ వ్యూ చూసారు కదా మేడం, ఈ విధంగా చాలా గ్రాండ్ లుక్ వచ్చేసింది. 1400 రూపాయలకి 1+1 ఆఫర్, 700 రూపాయలు ఆఫర్ ప్రైస్. కంచి బోర్డరు జరీ గోల్డ్ కలర్ తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా పికాక్ ప్యాటర్న్ తో బుటా ప్యాటర్న్ తీసుకున్నాడు. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు బ్లౌజ్ ప్యాటర్న్ కనుక చూసినట్టయితే కాంట్రాస్ట్ రెడ్ కలర్ పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా విత్ బ్రొకెట్ హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసి ఇవ్వడం జరిగిందండి. ఎవరికైనా పెట్టుబడులకి చాలా గ్రాండ్ గా ఉంటాయి, పర్సనల్ గా కూడా తీసుకోవచ్చు. వీటిలో కలర్ మ్యాచింగ్ చూసారు కదా, ఇందులోనే ఇంకా 2 డిజైన్లు ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అది కూడా చూసేద్దాము. ఇది చూసినట్టయితే పర్పుల్ కలర్ కాంబినేషన్ కి maroon colour combination, copper sulphate blue కి మనకి purple colour combination, magenta pink కి అన్ని కూడా మ్యాక్సిమం బార్డర్స్ అన్ని కూడా ఎక్కువ బ్లూ కలర్స్ వచ్చేసినాయి మేడం. చూడండి, నేను ప్రతి ఒక్కటి మెరూన్ లేదా బ్లూ కలర్ అనేది వచ్చేసింది, ఎందుకంటే ఈ కలర్స్ అవే ఎక్కువ సెట్ అవుతాయి. ఈ 6 కలర్స్ కూడా మనకి dark colour matching as usual గా వచ్చేసింది. ఇందులో ఒకసారి ఓపెన్ చేసి నేను వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, బచ్చల పండు కలర్ అంటారు లేదా మజంతా పింక్ అంటారు. ఇక శారీ వ్యూ అయితే చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది. 1400 1+1 ఆఫర్, 700 రూపాయలకే మనకి ఈ ఆఫర్లో ఈ ఐటమ్ వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బ్లూ కలర్ బార్డర్ వచ్చేసింది, గోల్డ్ జరీ. ఇక పళ్ళు ప్యాటర్న్ అయితే బ్లూ కలర్ తీసుకున్నాడు మేడం. పళ్ళు బ్లౌజ్ బ్లూ కలర్ తీసుకున్నాడు. చూసారు కదా, స్ట్రైప్ ప్యాటర్న్ తో గోల్డ్ జరీ తీసుకున్నాడు. అలాగే మనకి బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. 1400 రూపాయలు 1+1 ఆఫర్లోనే ఇదొక ప్యాటర్న్ అండి. ఇంచుమించు అన్ని కూడా ఒకటే ప్యాటర్న్ లాగా ఉంటాయి, ఎందుకంటే ఇవన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్, బుటా ప్యాటర్న్స్ కాబట్టి నేను ఇది ఓపెన్ చేయట్లేదు. కళాంజలి ప్యాటర్న్ 5 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి మేడం. నాచు green, red, wine colour, leaf green and royal blue. Total 5 colours 700. ఇది కూడా special offer. And next collection 450 రూపాయలకి 1+1 అండి. ఎక్సలెంట్ ఆఫర్, అది కూడా చూసేద్దాం. 450 రూపాయలు 1+1 ఆఫర్ అండి. అంటే 225 రూపాయలకి శారీ విత్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే వచ్చేది ఫెస్టివల్స్, మనకి క్రిస్మస్ సంక్రాంతికి పెట్టుబడి శారీస్ కి లో బడ్జెట్ లోనే గ్రాండ్ గా with best quality. Sari view కూడా చూపిస్తాను.
మేడం జనరల్గా మార్కెట్లో లెంత్ తక్కువ, హైట్ తక్కువ ఉంటాయి. మన దగ్గర అయితే హైట్ తక్కువది అనేది ఉండదు మేడం. మనం బెస్ట్ క్వాలిటీ ఇస్తాం, బెస్ట్ ఆఫర్ ఇస్తాం. అలాగే మెజర్మెంట్ ఎటువంటి తేడా లేని కూడా ఇస్తాము. శారీ విత్ బ్లౌజ్ టోటల్ 6 మీటర్ అండి. మనకి 630 రాదు, ఇది 6 మీటర్. చూసారు కదా, కాంట్రాస్ట్ 2 షేడ్స్ లో ఉండేటటువంటి wine colour and pink colour border అయితే తీసుకోవడం జరిగింది. శారీ మొత్తం కూడా మిల్క్ గోల్డ్ తీసుకొని టెంపుల్ బార్డర్ తో జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్ అండి. అలాగే ఇక బ్లౌజ్ చూసేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసింది. పళ్ళు ప్యాటర్న్ కూడా చూసేద్దాం. ఇదిగోండి పళ్ళు, ఇది ఈ విధంగా శారీ కాంబినేషన్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది మేడం. రీసెలర్స్ ఒక్కొక్కరు 20-25 శారీస్ తీసుకుంటున్నారు, హ్యాపీగా పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఇక వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ చాలా ఉంది, అవన్నీ కూడా చూసేద్దాం. ఇందులో చాలా ప్యాటర్న్స్ వచ్చినాయండి. నేను ఈ విధంగా అయితే ఓపెన్ లేకుండా చూపిస్తున్నాను. డార్క్ కలర్స్, లైట్ కలర్స్, ముఖ్యంగా వైట్ కలర్ కావాలన్న వాళ్ళు కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి చూశారు కదా, చాలా అంటే చాలా కలర్స్ అండి. పెట్టుబడులకి బ్లాక్ అయితే లేదు, బ్లాక్ అనేది తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా మీరు చూసినట్టయితే ప్యాటర్న్స్ చాలా వచ్చినాయి మనకి. ఇందులోనే క్రేపర్ ప్యాటర్న్స్ వచ్చినాయి, పిచ్వాయి ప్రింట్స్ వచ్చినాయి, కలంకారీ ప్యాటర్న్స్ వచ్చినాయి, బాందిని ప్రింట్ వచ్చింది. ఇదిగోండి ఇది బాందిని చూడండి. ఈ కలర్స్ రెండు కూడా మనకి బాందినీనే వచ్చినాయి. నేను ఇలా వేయటం వల్ల మీకు ప్యాటర్న్ అర్థం కాకపోవచ్చు, కాకపోతే కలెక్షన్ ఇంత క్వాంటిటీ ఉంది అని చెప్పడం కోసం నేను ఇలా అయితే షేర్ చేస్తున్నాను. రీసెలర్స్ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా మీరు బుక్ చేసుకునేటప్పుడు అయితే కొద్ది ప్యాటర్న్స్ వివరంగా చూపిస్తామండి. ఇప్పుడు ఈ విధంగా మీకు సేమ్ కలర్ 10 కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయండి. చూడండి, ఇందులోనే మనకి 10 పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఫెస్టివల్కి ఆఫర్ల వర్షం వచ్చేసిందండి. వెరైటీలు మీరు లెక్కలేనన్ని చూడొచ్చు అనమాట. అన్ని వెరైటీలు అయితే వచ్చేసినాయి. 450కి 1+, 500కి 1+, 550కి 1+, అన్ని 1+1 ఆఫర్లు అయితే వచ్చేసినాయి. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, అలాగే మిర్రర్ వర్క్ ఈరోజు వీడియో రిలీజ్ చేసాం కదండి. ఈ రోజు అంటే నిన్న అండి, ఇప్పుడు వీడియో రిలీజ్ చేసింది కాకుండా నిన్న వీడియో రిలీజ్ చేసాం కదా, సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది. నిన్న ఒక్కరోజే మనం చాలా ఐటమ్ కూడా అమ్మడం జరిగింది. Mirror work saris, original mirror అండి, రేకు మిర్రర్ కాదు. ఇంకా చాలా ఉందండి. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి special offer, festival new collection kurtis, అలాగే హాఫ్ శారీ సెట్స్, బ్రాండెడ్ శారీస్, పెట్టుబడి శారీస్, కాటన్ శారీస్ అన్నీ కూడా న్యూ కలెక్షన్ వచ్చినాయి. నేను ప్రతిరోజు కొన్ని మాత్రమే వీడియోలో షేర్ చేస్తున్నాను. కింద WhatsApp community link, WhatsApp channel link description box లో కింద ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు ఆ లింక్ ద్వారా గ్రూప్ లో జాయిన్ అవ్వచ్చు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.